హాయ్ ఫ్రెండ్స్, శ్రీవాణి కిచెన్కి స్వాగతం. ఈరోజైతే మృగశిర కార్తీ కాబట్టి చేపలు తీసుకొచ్చామండి. చూడండి, పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి. ఇది గోదావరి జిల్లా అంటారండి. చాలా బాగుంటుంది. ఒకటే బోన్ పీస్ ఉంటుందండి దీంట్లోకి. చాలా టేస్ట్గా చాలా బాగా ఉంటాయండి. దీన్ని అయితే మొత్తం ఇలా ఈ విధంగా పీసులు పీసులుగా కట్ చేసుకున్నానండి. కొంచెం పులుసుకు కొంచెం ఫ్రైకి తీసుకున్నాము. ఇవైతే ఫ్రై పీసులు అండి. పెద్దదా అనేది చాలా బాగా వచ్చాయండి పీసులు. చూడండి, ఈ విధంగా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి కట్ చేసుకున్నాము. చూడండి, ఇంత లావుగా ఉంటే బాగోదని మళ్ళీ మధ్యలోకి కట్ చేస్తున్నాం. చూడండి, ఏదైతే లావుగా ఉందో దానిని మళ్ళీ మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని అన్ని పీసుల్ని ఒక పొడి బట్ట మీద ఎండలో ఒక అరగంట పాటు ఎండబెట్టుకోవాలండి. అలాగైతే ఫ్రైకి చాలా బాగుంటాయి. మీరు కూడా ఈరోజు ఈ విధంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా బాగా ఉన్నాయండి. గోదావరి జిల్లా అంటారు వీటిని. బోన్ అయితే అసలే లేదండి, చాలా బాగుంది. ఇదైతే ఫ్రై చేస్తున్నాము ఇప్పుడు. ఈ విధంగా ఎండబెట్టుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా తడి పొడిగా అయిపోతే సరిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లోకి ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటూ ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు ఇంకా పాపుడాలు తిన్నట్టు తినచ్చండి వీటిని అయితే. ఉప్పు కారం చల్లుకొని కూడా తింటారు. చాలా బాగుంటుంది చేప. ఇలా మొత్తం ముక్కలన్నీ వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, నాకైతే 5-6 వాయిలు అయినాయండి. ఈ విధంగా నాన్ స్టిక్లో వేయిస్తే కింద కూడా అంటుకోకుండా, అదే వేరే చేప అయితే మొత్తం కిందనే వెంటనే అంటుకుంటుందండి. ఈ చేప అయితే అసలే మూకుడు కూడా అంటుకోదు, చాలా బాగుంది. ఇలా అన్నీ ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ తీసుకొని పక్కన పెట్టుకొని, ఇంతకుముందు వేయించాం కదండి, ఆ వేయించుకున్న నూనెనే మనం ఏ దేంట్లో అయితే ఫ్రై చేసుకుంటామో ఆ కళాయిలో ఆ నూనెనే వేసుకోవాలండి. మీకు సరిపడితే పర్వాలేదు, లేకుంటే మళ్ళీ ఇంకొంచెం నూనె వేసుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, ఇలా ఆ గిన్నెను పెట్టుకొని మీకు సరిపడినంత ఆయిల్ కూడా మళ్ళీ పోసుకోవాలి. నాకైతే ఆయిల్ పట్టిందండి ఇందులోకి. ఇలా ఆయిల్ వేసుకొని, ఇలా ఆయిల్ అంతా వేడైన తర్వాత దీంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. ఈ చేపను తింటే మంచిగా అరుగుతుంది జీలకర్ర తినడం వల్ల. జీలకర్ర వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఇక్కడ నేనైతే 4-5 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఉల్లిగడ్డ 2-3 ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నానండి, చిన్న సైజువి. ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకొని కలుపుకుంటూ కొంచెం మెరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని కలుపుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. దీంట్లోకి మసాలా ఒక 2 ఉల్లిగడ్డల్ని, పెద్ద సైజు ఉల్లిగడ్డల్ని దాన్ని కట్ చేసుకొని నూనెలో వేయించుకొని లవంగాలు, ధనియాలు, యాలకులు, చెక్క ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టి వేసుకుంటున్నానండి నేనైతే. ఆ మిశ్రమాన్ని ఇప్పుడు దీంట్లో వేసి ఇలా వేసుకొని కలుపుకొని ఇలా వేసుకుంటే చిక్కగా వస్తుందండి గ్రేవీ. ఇది కూడా వేగిన తర్వాత దీంట్లోకి కారం, ఉప్పు వేసుకొని కలుపుకొని కొంచెం మగ్గిన తర్వాత ఈ ముక్కలు కూడా అందులో వేసుకొని చిన్నగా కదలకుండా, ముక్కలు చెరగకుండా ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ముక్కకు పట్టేలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చూడండి ఎలా ఉన్నాయో. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలా మగ్గనిస్తే ముక్కకు పడుతుందండి. ఫ్రై చాలా బాగుంటుంది. చూడండి ఇలా రెడీ అయిపోతుంది. దీంట్లోకి కొత్తిమీర వేస్తే సరిపోతుంది. దించుకోవడమే అండి. చాలా బాగుంటాయి ఈ ఫ్రై. కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి.